ఏవైతే ఉన్నాయో మధ్యాహ్న భోజన పథకం, ఇవన్నీ కూడా ఏం ఆపరు కదా వాటిట్లో.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి సంక్షేమం వాళ్ళు చేస్తున్నారు.
హ్మ్.
అయితే వీళ్ళు చెప్పేది ఎక్స్ట్రీమ్ ఇది కదా, jagan చేస్తున్నాడు కాబట్టి jagan కంటే ఎక్కువ ఇవ్వడం.
హ్మ్. హ్మ్.
వాటి గురించి మోడీ మాట్లాడతాడని నేను అనుకోను.
హ్మ్.
మోడీ దానికి ఏం సర్టిఫై చేయడు, డినై చేయడు.
హ్మ్. విశాఖ పర్యటన రద్దు చేసుకోవడానికి కూడా కొన్ని కారణాలున్నాయి అనేది ఇప్పుడు స్టీల్ ప్లాంట్ వ్యవహారంలో గాని, రైల్వే జోన్ వ్యవహారంలో గాని అప్పుడు ఇచ్చిన హామీ ఇంకా నెరవేరకపోవడం, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ విషయంలో ఆ పాలసీకి కట్టుబడి ఉన్నామని పదే పదే బీజేపీ చెప్పడం. అందుకేనేనా ఈ సభలో రావడం, ఇంకా అది లేనట్టేనా విశాఖలో?
Bharatiya Janata Party steel plant ప్రైవేటీకరణ కట్టుబడి ఉన్నామని ఇంతవరకు ప్రకటించలేదు.
హ్మ్.
ప్రైవేటీకరణను ఆపడానికి ప్రయత్నిస్తున్నామని చెప్పింది.
హ్మ్.
అంటే ప్లాంట్ మూసివేయకుండా చూడటానికి
స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ విషయంలో తమ పాలసీలు మార్చుకోము అని చెప్పలేదా బీజేపీ?
అంతే కదా. అంటే ఇప్పుడు వాళ్ళు అన్నది ఇక్కడ ఉద్యమానికి నున్ను దానికి ఉన్న తేడాదే.
పాలసీ.
వాళ్ళేమో ఫ్యాక్టరీ మూసేస్తారని ప్రచారంలోకి తెచ్చారు,
హ్మ్.
వీళ్ళు ఫ్యాక్టరీ ముయ్యట్లేదని చెప్తున్నారు.
హ్మ్.
మధ్య మార్గంగా ప్రైవేట్ అవుతుంది.
అవును. హ్మ్.
ప్రైవేట్ వద్దనడానికి ఏముంటుంది అక్కడ?
అంటే దాన్నే కదా వాళ్ళు వ్యతిరేకిస్తున్నది.
అదే ఇప్పుడు తర్వాత సెకండ్ ఫేజ్లో ఫస్ట్ అయితే స్టీల్ ప్లాంట్ మూసేయడానికి కుట్ర అన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మూసేయడం కాదు, దాన్ని ప్రైవేటీకరిస్తున్నారు, వద్దు అంటున్నారు.
హ్మ్.
మనం లాభం చేకూర్చాం, ఇంకోటికి చేయనీయం, కానీ జీతాలు ఇవ్వాలంటే ఎందుకు ఇస్తారు?
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ప్రాక్టికల్గా ప్రైవేట్ అయ్యాక కూడా నీకు ఉద్యోగ భద్రత ఉంటుంది అని హామీ ఇస్తారు సాధారణంగా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అసలు అది మాట్లాడతారని నేను అనుకోను.
హ్మ్. అహా! నేననేది విశాఖలో సభ పెట్టకపోవడానికి ఇదొక మేజర్ రీజన్ అయ్యుంటదా?
దాని తర్వాత పెట్టారు కదా విశాఖలో సభ, రీసెంట్గా కూడా పెట్టారు కదా ఒకటి ఆంధ్ర యూనివర్సిటీ గ్రౌండ్స్లో భారీగా 1,00,000 మంది 2 లక్షల మందిని పోగేసి పెట్టారు కదా.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇంకా అది రోడ్ షో అనుకున్నారు.